హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు కిడ్నీ సమస్యకు, నడుము నొప్పికి, అదేవిధంగా మోకాళ్ళ నొప్పికి, జాయింట్ పెయిన్కి, పొడి దగ్గుకి, అదేవిధంగా కంటి చూపుకి, అదేవిధంగా మీరు ఎవరితో చెప్పుకోలేని వాటికి చాలా చక్కని ఒక మార్గం అనేసి చెప్తానండి. నిన్న ఒక వీడియో చేశానన్నమాట. అందులో కొంతమంది కామెంట్ చేసేది ఏంటంటే, ఏదో ఒకటి మంచిది చెప్పండి, ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఛానల్ మీద రెస్పెక్ట్ అంటే గౌరవం అనేది తగ్గిపోద్ది, మీరేదో డబ్బులు సంపాదించుకోవడానికి మాత్రమే ఇలా అని చేస్తున్నారనేసి కొంతమంది చెప్తున్నారండి. చాలామంది మిత్రులు చూస్తున్నారు కాబట్టి ఈ క్లారిటీ అనేది ఇవ్వబోతున్నాను. దాదాపు నేను ఏడు వందలు ఎనిమిది వందల వీడియోలు చేశాను, తొమ్మిది వందల దాకా వీడియోలు అనేసి చేశానన్నమాట. అందులో ప్రతి ఒక్కటి చెట్టు గురించి చెప్పానన్నమాట. ప్రతి ఒక్క చెట్టుని యూజ్ చేసి చూడండి మీరు, నిజంగా ఆ ప్రాబ్లమ్స్ ఎల్లగొడుతుందా లేదా. రిజల్ట్ అనేది చాలా తొందరగా రాదండి. నేను ఎన్నో వీడియోలో చెప్తున్నాను, రిజల్ట్ అనేది తొందరగా రాదు. చెట్ల గురించి మన ప్రకృతి ద్వారా వచ్చే రిజల్ట్ అనేది చాలా నెమ్మదిగా వస్తుందండి. నత్త నడక అనేసి నడుస్తుంది రిజల్టులో, కానీ రిజల్ట్ మాత్రం పక్కా వస్తుంది. వచ్చిందంటే మళ్ళీ వచ్చే అవకాశాలు ఉండవు అన్నమాట. ఈ లేటుగా రిజల్ట్ రావడం వల్ల చాలామంది ప్రకృతి నుంచి వచ్చే ఏదైతే ఈ చెట్ల గురించి కానీ కాయలు గింజల గురించి కానీ ఏదైతే ఉన్నాయో వాటిని ఇష్టపడరు అన్నమాట కొంతమంది. అన్ని రోజుల అంటే మనలో తొందరపాటు ఎక్కువ ఉంటుంది కదా, అందుకని ఆ తొందరపాటు వల్ల మనం వెంటనే అయిపోవాలి. అలా అయిపోవాలంటే ఇక మనకు అయ్యే, ఓకేనా. అందుకని నా వీడియోలు కూడా నేను అన్నిటికీ క్లియర్ కావాలని అన్ని నిమ్మనంగా చెప్పుకుంటూ వెళ్ళిపోతే చాలామందికి సోది అనిపిస్తుంది, ఇది సీరియలా ఏంది ఇంత సోది అనేసి చాలామంది చెప్పేసరికి నాకు కూడా ఈ రెండు మూడు రోజులు ఉంది, నాకు కూడా ఎందుకయ్యా మనకు వచ్చింది డైరెక్ట్ మ్యాటర్ పెట్టేసి చెప్పేస్తే అయిపోలే, అర్థమైన వాళ్ళకి అవుతుంది కాని వాళ్ళకి కాదా అనేసి నేను కూడా ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. అయితే మీరు ఒకటి మాత్రం గ్రహించండి, ప్రతి ఒక్క చెట్టు ప్రతి ఒక్క మనిషికి ఒక్కటే సొల్యూషన్ అనేది ఉండదండి, ఓకేనా. నా వీడియోని ఒక్క పది మంది మాత్రమే చూడట్లేదండి, ఒక నాలుగు వేల మంది పదివేల మంది, అవసరం ఉంటే రెండు లక్షల మంది దాకా చూస్తారు, ఇంకా వన్ మిలియన్ దాకా అయితే చూస్తారన్నమాట. అయితే ఇందులో సోదనేసి అనుకోకుండా దయచేసి నేను చెప్తున్నాను, ఒక్క నిమిషం ఆగండి చెప్తాను కూడా. ఇందులో ఒక పది మందికి ఈరోజు నేను చెప్పబోయే చెట్టు సహకరిస్తుంది శరీరానికి, ఇంకో పది మందికి సహకరించదు. అలాంటప్పుడు మనం ఆ పది మందికి సహకరించిన వాళ్ళకి ఓకే, ఈరోజు నేను చెప్పబోయేది ఏదైతే వాడతారో అది పది మందికి ఓకే అయితే ఓకే, ఇంకొక పది మందికి కానప్పుడు వాళ్ళకేం చెప్పాలి వేరేది. ఇప్పుడు ఉదాహరణకి చెప్తున్నాం చూడండి, మీరు కొంతమందికి పెరుగు పెరుగు తాగితేనే పడదు, జలుబు వస్తుంది, జ్వరం వస్తుంది.
ఇంకొకటి, కొంతమందికి పెరుగు తింటేనే హ్యాపీనెస్ ఉంటుంది. ఓకేనా? ఇది మీరు మీరు అర్థం చేసుకుంటారనే ఆలోచనలో ప్రతి ఒక్క చెట్లు ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం మార్గం ఏదైతే ముఖ్య కార్యాచరణలు ఉంటాయో, మీరు ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నారో ఆ సమస్య గురించే నేను వీడియోలన్నీ చేస్తున్నాను. కొంతమంది నువ్వు చెప్పేదైనా నీకైనా అర్థమవుతుందా అనేసి అంటున్నారు. నేను అర్థం కాకుండా ఎందుకు చెప్తానండి? కాకపోతే యూట్యూబ్కి వ్యతిరేకంగా మనం ఏది చెప్పకూడదు కాబట్టి అంత డీటెయిల్స్గా నేను చెప్పట్లేను. అది అంత అందులో వాస్తవం ఉంది కనుక మీకు అర్థం కావట్లేనట్టుంది. సో వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది అనమాట. ఇటు చెప్పుకుంటూ పోతే ఇక అన్నీ ఉంటాయి, మీరు కామెంట్ చేస్తూనే ఉంటారు, నేను చేస్తూనే ఉంటాను, మీ ఇష్టం ఇక. కానీ చూడండి, ఈరోజు చాలా మంచి మొక్క గురించి చెప్పబోతున్నానండి. ఇది నేను ముందు చెప్పినట్టు అన్ని సమస్యలకు చెక్ పెడుతుంది. వాడే విధానం చాలా గొప్పది. వాడే విధానంలో చెట్ల గురించి నేను పదే పదే చెప్తున్నానండి. మీరు ఏది ఇలా వాడినా పనికొస్తుందిలే చెట్టే కదా అనేసి అనుకోవద్దు. వాడే విధానం చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా? ఆ ఎవరికైతే చెట్ల గురించి ఏదైతే సమస్య ఉందో ఆ వాడే విధానం కనుక మీకు తెలిసి ఉంటే మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంటుంది అనమాట. సో ఓకే, ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో వాళ్ళకైతే సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. పక్కనే నొక్కగానే పక్కన బెల్ బటన్ వస్తుంది. ఆ బెల్ బటన్ నొక్కండి. పైన ఆల్ అనేది వస్తుంది. ఆల్ అనే బటన్ని నొక్కండి, బెల్ బటన్ నొక్కండి. అలా నొక్కిన వారికి మాత్రమే నేను ఏ సమయంలో ఒక కొత్త వీడియో వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, ఫలానా ఛానల్ నుంచి ఒక వీడియో కొత్త వీడియో వచ్చింది, మీరు చూస్తారా లేదా అనేసి. సో డైరెక్ట్ మీరు అక్కడి నుంచి చూడొచ్చండి. ఈరోజు ఒక వీడియో చూసి కొత్త వాళ్ళు, మొన్న ఒక వీడియో చూశానండి, బాగుంది, మళ్ళీ ఆ ఛానల్లో మళ్ళీ వీడియో చూడాలనుకుంటే వెతకాలనుకుంటే అంత ప్రాసెస్ అనేది ఎక్కువగా అయిపోతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళకి మాత్రం ఏం కనిపించదు, బెల్ బటన్ కానీ జాయిన్ బటన్ కానీ కనిపిస్తుంది. అలా కనిపించిన వాళ్ళు ఏమి నొక్కకండి. సబ్స్క్రైబర్ బటన్ కనిపిస్తే మాత్రమే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. ఓకే, ఇంకొకరు చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ కెమెరా చేసేసి ప్రాసెస్ అన్నీ చెప్తాను, వాడే విధానం తెలుసుకోండి. ఓకే చూడండి, ఈరోజు నేను చెప్పబోయే మొక్క రెండు రకాలు ఉంటాయండి. రెండో రకం అనేసి అంతగనంగా మనకు రిజల్ట్ అనేది రాదన్నమాట. కాకపోతే ఇక మనకు ఫస్ట్ మెథడ్ అనేసి అది చాలా బెనిఫిట్ అన్నమాట. మరి కొంతమందికి కొన్ని ఏరియాలో ఇప్పుడు నేను చూపెట్టేది ఉండొచ్చు ఎక్కువ శాతం, కాకపోతే మీరు కొంచెం గ్రహించి తెలుసుకోవాలన్నమాట. ఓకేనా? చూడండి, ఇప్పుడు నేను చూ చూపించే మొక్క కూడా రెండో రకం, అంటే మీకు రిజల్ట్ అనేది తొందరగా రానిది, అది కూడా పనిచేస్తుంది. ఇప్పుడు నేను చూపించే మొక్క అది పనిచేస్తుంది, కానీ ఫస్ట్ రకం ఉంటుంది చూసారా, దాని అంతటా ఇది పనిచేయదు. అంటే ఫస్ట్ రకం మొక్క అంటే రెండో రకాలు ఉంటాయి కదా, ఫస్ట్ రకం మొక్కని మీరు యూజ్ చేస్తే ఒక ఐదు రోజుల్లోనే మీకు రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు నేను చూపించే అంటే రెండో రకం మొక్క ఇప్పుడు నేను చూపి చూపించబోయేది, ఇది యూజ్ చేస్తే పది రోజులకి రిజల్ట్ అనేది వస్తుంది. కాకపోతే సేమ్ పద్ధతి అంతేగాని ఈ రిజల్ట్ అనేది కొంచెం తొందరగా రాదు, ఏరేది తొందరగా వస్తుంది అనమాట. అంటే మనం ఒక వస్తువు తీసుకుంటే ఒకటి నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది, రెండోది నెంబర్ టూ క్వాలిటీ అనేది ఉంటుంది కదా. ఇప్పుడు నేను చూపించేది నెంబర్ టూ క్వాలిటీ అన్నమాట. నెంబర్ వన్ అనేసి ఇక్కడ ఎక్కడ లేదన్నమాట. ఓకేనా? అందుకనే నేను దాన్ని చూపించలేకపోతున్నానండి. నేను వీడియో స్టార్ట్ చేసే ముందు నేను ఫస్ట్ ఏ మొక్క గురించి నేను ఆలోచించుకునే సమయానికి ఇక్కడ దోలాడతాను అన్నమాట. నేను వచ్చిన కాంచోని అన్నీ చూసుకున్న తర్వాత ఒకవేళ మనం అనుకున్నది మొక్క కానీ చెట్టు కానీ ఉంటే మాత్రం దానికి సూట్ చేస్తాను, లేదు రెండో రకం దొరికితే దాన్నే సూట్ చేస్తాను అన్నమాట. ఇప్పుడు మనకు సకన క్వాలిటీ మొక్క అనేసి మనకు దొరికిందనమాట. సో మీ ఏరియాలో మీకు ఫస్ట్ క్వాలిటీ దొరికితే అయ్యో నేను చెప్పిన విధంగా సేమ్ ప్రాసెస్ అలాగనే ఉంటుంది, కానీ మొక్కలో తేడా ఉంటుంది అంతే తప్ప ఏం లేదండి. ఓకే, ఇగో ఇది గలిజేరు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. చాలామంది పెద్దలు కూడా గలిజేరు మొక్క గురించి మీకు చెప్పే ఉన్నాలే. తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు. ఇప్పుడు నేను చూపించేది ఎర్ర గలిజేరు అన్నమాట. పునర్వా కూడా అంటారండి దీన్ని. ఓకేనా? అయితే చూడండి ఎర్ర ఎర్ర గలిజేరు చూడండి. ఎర్ర గలిజేరు అంటే పైన ఇగో ఎర్రగా ఉంటాయండి. ఇగో దీని కాడాలు అనేసి ఎర్రగా ఉంటాయన్నమాట. ఇక తెల్ల గలిజేరు అనేసి మామూలుగా మీకు ఆ చెట్టు కాదు, కానీ మీకు తెల్ల గలిజేరు ఎలా ఉంటుందో కూడా మీకు నేను చూపిస్తాను అనమాట. అంటే చూపించను, ఎలా ఉంటుందో రంగు చూపిస్తాను అనమాట. ఓకేనా? కానీ అదే కాదు, నాకు దొరకలే. ఇక ఎర్ర గలిజేరు మాత్రమే దొరికిందనమాట. ఇక్కడ మనం ఒకసారి సేమ్ ఇలాగనే ఉంటుంది, కానీ ఇక తెల్లగా మనకు తెల్లగా ఉంటుంది అన్నమాట. ఓకేనా? పచ్చగా తెల్లగా ఉంటుంది. తెల్లగా అంటే నెరి తెల్లగా కాదండి. ఇప్పుడు మనకు ఈ ఎలా ఇక్కడ చూపించడానికి ఏం లేదు, కానీ ఇగో ఇది కాకపోతే ఇలా కాకుంటే తెల్లగా ఉంటుంది అనమాట. ఓకేనా? అలా ఉంటుంది. అయితే మీ ఏరియాలో కనుక మీరు యూజ్ చేయాలి అనుకున్న వాళ్ళు మీ ఏరియాలో కనుక ఈ తెల్ల గలిజేరు పునర్వా ఎక్కడైనా కనిపిస్తే ఈ ఇది మాత్రం ఎర్రది, ఎర్ర గలిజేరు, దీన్ని మాత్రం మీరు యూజ్ చేయవచ్చు. కాకపోతే నాకు రిజల్ట్ లేట్గా వచ్చినా పర్లేదు, నా ఏరియాలో మాకు తెల్ల గలిజేరు మొక్క అనేసి లేదు అనుకుంటే దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, ఎవరైతే మనకు నడుము నొప్పితో బాధపడే వాళ్ళకి ఈ తెల్ల గలిజేరు ఆకుల కూర, ఆకుకూర అనేసి ప్రతిరోజు కనుక ఒక దినచర్య లెక్క మనం కాఫీలు టీలు ఎలా అయితే మనం చేసుకుంటామో అలా గనక ప్రతిరోజు అండి క్రమం తప్పకుండా ఈ ఈ తెల్ల గలిజేరు ఆకుల కూర ఆకుకూర అనేసి వండుకొని తింటే మాత్రం చాలా బ్రహ్మాండంగా నడుము నొప్పి అనేసి తగ్గిపోద్ది. ఈ నడుము నొప్పి వేసి కొంతమందికి ఎలా వస్తుందంటేనండి, కొంతమందికి ఏమో కిడ్నీ సమస్య ద్వారా నడుము నొప్పి అనేది స్టార్ట్ అవుద్ది, కొంతమందికి ఎన్ను పూస అనేసి బొక్కలు అనేసి అరిగిపోవడం వల్ల వస్తుంది అనమాట. అయితే బొక్కలు అరిగిపోతే అందులో గుజ్జు అనేది అయిపోద్ది అనేది మీరైతే గ్రహించుకోవాలి. ఆ గుజ్జుని రప్పించే క్రమం అయితే ఇది చేస్తుంది అనమాట తెల్ల గలిజేరు.
ఎర్ర గలిజేరు కూడా. ఓకేనా? ఇంకొకటి మీకు జాయింట్ పెయిన్ ఎవరికైనా ఉంటే ఉంటే మాత్రం జాయింట్ పెయిన్ కూడా చాలామందికి ఏ సమస్య లేకుండా జాయింట్ పెయిన్ అనేసి వస్తూ ఉంటుందండి. బ్యాక్ పెయిన్ కానీ జాయింట్ పెయిన్ కానీ ఇలా వస్తూ ఉంటాయి కదా. అటువంటి వారికి కూడా జాయింట్ పెయిన్ అనేది ఎందుకు వస్తుంది అంటేనండి, ఏ సమస్య లేకున్నా కూడా మీకు జాయింట్ పెయిన్ వస్తుందంటే మీ ఎముకలు అరిగిపోయినట్టే. ఓకేనా? ఎక్కడెక్కడ జాయింట్ పెయిన్ జాయింట్లు ఉన్న కాడ మీ ఎక్కడైతే మీకు ఆ నొప్పిగా అనిపిస్తుందో అక్కడ మీకు బొక్క అనేసి అరిగిపోయిందనమాట. అరిగిపో అరుగుదల ఎక్కువగా ఉన్న చోట అనేసి ఆ పెయిన్ అనేది వస్తూ ఉంటుంది కదా నొప్పి, ఆ నొప్పిని కంట్రోల్ చేస్తుంది అన్నమాట. ఓకేనా? అయితే మీరు అన్ని కంటి సమస్యకు కూడా చాలా చక్కగా పనిచేస్తుందండి ఈ తెల్ల గలిజేరు ఆకుకూర ప్రతిరోజు. పూర్వం మన పూర్వీకులు, మన తాతమ్మలు అమ్మమ్మలు, ఓకేనా, ఈ దీని కూర అనేసి బాగా వండేవారు అనమాట. ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయండి. కాకపోతే నా సైడు నేను ఎతికే కొద్దీ నా అదృష్టానికి దురదృష్టానికి తెల్ల గలిజేరు అయితే నాకు దొరకలేదు, ఎర్ర దొరికిందనమాట. కొంతమంది ఎర్ర గలిజేరు కూర తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే వాతం అనేసి ఉంటుంది అనేసి కొంతమంది అంటారండి. ఇది కూడా నేను చెప్తున్నాను అన్నమాట. ఓకేనా? తెల్ల గలిజేరు కూర మీకు ఇలా ఎర్ర కాడాలు కాకుండా తెల్లగా అనిపిస్తే మాత్రం సో మీరు పుష్కలంగా మీరు తినొచ్చండి. ఇంకొకటి, మీరు ఎవరైతే మీరు ఏ సమస్య గురించి అయితే ఎదురు చూస్తున్నారో దానికి చాలా చక్కని మార్గం అనేసి చెప్తాను చూడండి. ఇది ఇది ఎలా వాడాలో కూడా చాలా మంచి ప్రాసెస్ అనేది చెప్తాను చూడండి. తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు, పునర్వ ఈ మూడు పేర్లతో పిలువబడే మొక్క అన్నమాట. అయితే మీకు రిజల్ట్ తొందరగా రావాలంటే నేను ముందు చెప్పినట్టు తెల్ల గలిజేరు అనేసి తెల్లగా ఉంటుంది, ఇలా ఎర్రగా అయితే కాడాలు అయితే ఉండవు. మాకు తెల్ల గలిజేరు మా సైడ్ లేదండి, ఎర్రదే కనిపిస్తుంది. మాకు రిజల్ట్ లేట్గా వచ్చిన పర్లేదు, దీన్నే యూజ్ చేసే చేయాలి అనుకుంటే యూజ్ చేయొచ్చు. కాకపోతే డైలీ తినకండి, ఎర్ర గలిజేరు అనేది డైలీ తినకండి, వాతం అనేసి ఉంటుందనేసి మన పెద్దలు నమ్ముతూ ఉంటారండి. అది వాస్తవం ఎంతనో అవాస్తవం ఎంతనో తెలియదు, కానీ వాతం అనేసి ఎక్కువగా ఉంటుందనేసి చెప్తూ ఉంటారండి. కాకపోతే దీని గురించి నాకు తెలిసింది ఏంటంటే రిజల్ట్ అనేది కొంచెం తక్కువగా ఇస్తుంది అన్నమాట. అంటే నేను ఫస్ట్ చెప్పాను కదా సెకండ్ క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ అనేసి, ఇది రెండో రకం క్వాలిటీ అన్నమాట. ఫస్ట్ రకం క్వాలిటీ కొంచెం సూపర్గా ఉంటుంది కదా, ఆ రకంగా మాత్రమే. మీ ఏరియాలో ఒకవేళ తెల్లగలిజేరు ఉంటే మాత్రం మీరు ఎవరితోని చెప్పుకోలేని సమస్యతోని బాధపడే వాళ్ళు ఏం చేయాలంటేనండి, ఈ తెల్లగలిజేరు మొక్క వేరు అనేసి ఉంటుందండి. ఓకేనా? ఆ వేరు అనేసి తెచ్చుకొచ్చి శుభ్రంగా బాగా దంచి పెరుగులో కలుపుకొని ప్రతిరోజు ఒక గ్లాసుడు తాగండి, పెరుగులో కలుపుకొని. ఒకవేళ మీ దగ్గర కంట చక్కెర ఉంటే మాత్రం కలుపుకోండి. ఏ సమస్య లేని వారు అంటే బీపీ షుగరు ఎవరు ఏ సమస్య లేని వారైతే కొంచెం కండ చక్కెర వేసుకోండి. ఓకేనా? ఇక సమస్య ఉన్న వాళ్ళు బీపీ షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ కండ చక్కెర అనేది అవాయిడ్ చేసుకోండి. ఓకేనా? దీని ఆకుపస దీని వేరు వేరు పసరు అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఒకసారి మీరు ఆ పెద్దలను అడిగి తెలుసుకోండి. ఏదైనా సరే నేను చెప్పినంత మాత్రం మీరు యూజ్ చేయకండి. ఒకసారి దాని గురించి ఒక బయట కూడా తెలుసుకున్న తర్వాతనే యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నేను చెప్పే విధానం వేరుంటుంది, దగ్గరలో ఉండే చెప్పే విధానం వేరుంటుంది అనమాట. ఓకేనా? అందుకనేనండి మీరు ఎవరైనా సరే ఏదైతే మీ సమస్య సమస్య గురించే వీడియో చూశారో ఇప్పటిదాకా కూడా వారికే నేను చెప్తున్నాను, ఈ తెల్ల గలిజేరు వేరు తీసుకొచ్చి మొక్క వేరు తీసుకొచ్చి బాగా కట్ చేసుకొని బాగా దంచి, ఓకేనా, బాగా దంచి పెరుగులో మాత్రం గ్లాసు పెరుగులో సాయంత్రం కానీ ఉదయం కానీ మధ్యాహ్నం కానీ అలా కనుక తీసుకున్నట్లయితే ఇక రిజల్ట్ మీరు తర్వాత చూసుకోండి, నేను చెప్పడం కాదండి, తర్వాత చూడండి. మీరు ఈ తాగిన ఒక ఐదారు రోజుల తర్వాత మీరు తర్వాత రిజల్ట్ చూసుకోండి. ఏంది భయ్యా నువ్వు రిజల్ట్ ఇలా వచ్చింది కదా, అంత మంచి రిజల్ట్ వచ్చేదాన్ని వీడియోలు అంతా స్లోగా ఎందుకు చెప్పామనేసి మీరే అంటారండి. ఎందుకంటే నాకు యూట్యూబ్కి వ్యతిరేకంగా చెప్పే అవకాశాలు లేవు నా దాంట్లో. ఎందుకంటే నా ఛానల్ ఆల్రెడీ ఒక కేటగిరీలో పడేశారన్నమాట. నా నోట్లోంచి ఒక్క ముక్క అని అన్నాను అనుకోండి దొరికాడు అనేసి యూట్యూబ్ లటక్కన పట్టేస్తుందని. అందుకనే నేను యూట్యూబ్కి వ్యతిరేకంగా ఏమి పాలసీ వ్యతిరేకంగా నేనేం చెప్పను, మీకు అర్థం అయినా కాకుండా. ఓకేనా? సో ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు తెల్ల గలిజేరు కూరని బ్రహ్మాండంగా యూజ్ చేయొచ్చు. ఆకుల్ని, దాని వేర్ని, ఓకేనా, కాడల్ని కూడా యూజ్ చేయొచ్చు. ఒకవేళ మీరు ఆకుకూరలు బాగా తిని ఒకవేళ దీన్ని కాడాలంటే ఇవేనండి, ఇవి కాడాలంటే ఇవి. దీన్ని తీసుకొచ్చి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని బాగా దంచి ఒక వస్త్రంలో ఒక వస్త్రంలో పెట్టి బాగా పిండినట్లయితే అందులో నుంచి ఈ కాడల రసం అనేది వస్తుంది. ఆ రసాన్ని మీరు పాలలో కలుపుకొని తాగొచ్చు. బ్రహ్మాండమైన యూజ్ అనేది ఉంటుంది. దీని గురించి పూర్తి వివరాలు మీకు తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకొని యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ తెల్ల గలిజేరు కూర గురించి బ్రహ్మాండమైన ఉపయోగాలు మీకు తెలిసి ఉన్నాయి అనుకుంటే మాత్రం సో యూజ్ చేసుకోవచ్చు. మాకు తెలియదు అనుకుంటే మాత్రం తెలుసుకొని యూజ్ చేయండి. ఓకేనా? ఇదండి తెల్ల గలిజేరు కూర గురించి బ్రహ్మాండమైన వీడియో. సో ఇప్పటిదాకా ఎవరైతే చూశారో చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని పక్కన బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కి ఆలోనే బెల్ను నొక్కండి. ఇంకొకటి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియో మీకు మంచిగా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా అందరికీ బాయ్.